దివ్యచిలిరం కింద జరుగుతుంది. అందుకని దేవుడు ఆ దేశం మీదకి, మీకు అందుకే కదండి అహాబు అనేటువంటి రాజు ఈ యెజెబెల్ని పెళ్లి చేసుకుని బయలుదేవతను ఆరాధించడం వల్ల 3.5 సంవత్సరాలు ఏమాగిపోయిందమ్మా? వర్షం ఆగిపోయి కరువు వచ్చింది కదా. అప్పుడు కూడా తినడానికి ఏమీ లేదు కదా. ఈయన కాలంలో కూడా కరువు వచ్చింది, మీకు తెలుసా? నెక్స్ట్ చాప్టర్లో మీరు 6వ అధ్యాయంలో ఎంత కరువు చెప్పనా మీకు, వినండి. ఈవేళ మీ అబ్బాయిని వండుకు తిందాం, రేపు పొద్దున మా అబ్బాయిని వండుకు తిందాం అన్న కరువు వచ్చింది. వండుకు తినేసారు ఒక పిల్లడు ఉన్నప్పుడే. అరపావు రెట్ట, అరపావు రెట్ట ఎంత? 5 రూపాయలు. అరపావు రెట్ట 5 రూపాయలు కొనుక్కున్నారంట. రెట్ట తింటున్నారంట. గాడి తలకాయ 80 రూపాయలు అంట రేటు. మీకు ఎలా తెలుసు అంటారేమో, బైబిల్ చదివితే తెలుస్తుంది. అంత మీరు చదువుకోండి ఎక్కడ ఉందా. ఓకే, కనుక మీరు చూసుకుంటే అది 70 రూపాయలు కొన్నారంట. ఇప్పుడు ఇది ఏ సంవత్సరం? ఇంచుమించు 3000 సంవత్సరాల క్రితం మాట కదా. ఇది యేసుప్రభు పుట్టి 2000 అదో 3000 వేసుకుందాం పోనీ, 3000 సంవత్సరాల క్రితం మాట. అప్పుడు 70 రూపాయలు అంటే 70,000 ఏమో తలక, గాడి తలక. అంత భయంకరమైనటువంటి కరువు సంభవించింది. కారణం ఏంటంటే ఆత్మీయత లేకపోవటం, పరిశుద్ధత లేకపోవటం. సరే, అది ఒకటి అలా ఉంచండి. ఇప్పుడు కరువు వచ్చినప్పుడు పాస్టర్ గారు ఏం చేశారంటే ఒక కుండ తీసుకుని, పెద్ద కుండ తీసుకుని వంట చేయమన్నాడు కదా. నేను చెప్పిన మాటలు అక్కడ ఉన్నాయి చూడ. ప్రవక్తల శిష్యులు అతని సమక్షం కూర్చుని ఉండగా అతడు తన పనివారిని పిలిచి పెద్ద కుండ పొయ్యి మీద పెట్టి, అమ్మ ఎక్కడ పొయ్యి మీద పెట్టి, పొలాల పొయ్యి మీద పెట్టి ప్రవక్తల శిష్యులకు కూర వంట చేయమని సెలవిచ్చాను. అమ్మ పొయ్యి పెట్టి కూర వండండి తిందాం అని చెప్పాడు. సరే, కూర వండుకోవడానికి వెళ్ళారు కదా ఇందాక చెప్పినట్లుగా. అయితే ఒకడు కూరాకులు ఏరుటకు పొలములోనికి పోయి, కూరాకులు అంటే మరి కరివేపాకు లాంటివి ఇందాక చెప్పాను కదా, ఈ పుదీనా ఆకు, ఈ ఆకులు ఏ ఉంటాయి కదా, పై పైన వేస్తే బాగుంటుంది. కొన్ని తాలింపుల ఆకులు వేస్తారు కదా, పలావ్ ఆకులు. బహుశా ఏ పలావ్ ఆకు వెళ్ళారు టేస్ట్ వస్తుందని పలావాకు కొయ్యిపోయి ఎవడట్టుకొచ్చాడో ఏం చేశాడో కానీ ఏమట్టుకొచ్చేసాడమ్మా? విషపాకు పట్టుకొచ్చాడు. చేదాకు కాదు అది, చేదైతే పోనీ ఏదో తినేద్దాం, కాకరకాయ ఆకు.
కాకరకాయ రెమ్మ రొబ్బ అయితే మేము తప్పదని, కళ్ళు మూసిన ఆరోగ్యాన్ని మంచిదని, షుగర్ తగ్గిపోద్దని ఏపాకు ఏప పువ్వు దొరికితే తినేస్తున్నారు మనోళ్ళు. యాప సిగురు, మామిడి సిగురు, పచ్చి ఆకులు తినేస్తున్నారు. సరే, ఆకులు తింటే ఆరోగ్యం మంచిదే, కానీ చేదాకు కలిసిపోయింది, ఎలా కలిసిపోయింది, ఎవడు పట్టుకొచ్చాడు, ఎవడు కలిపేశాడో, ఎవడు కలగాపులగం చేసేసాడో, కుండలో వేసేసాడు పట్టుకొచ్చి. కుండ అంటే సంఘానికి సాదృశ్యంగా ఉంది. కుండ అంటే దేశానికి లేకపోతే ప్రపంచానికి సాదృశ్యంగా ఉంది. కుండ అంటే నీ వ్యక్తిగత జీవితంలో కూడా సాదృశ్యంగా ఉంది. ఈ కుండలో ఇందాక చెప్పాను కదా, పాఠం అయిపోయింది, ఇప్పుడు ఆత్మీయ పాఠం చెప్తున్నాను. కరువు రావడానికి కారణం చెప్పాను. మొదటిది, ఆత్మీయంగా కరువు వచ్చింది కాబట్టి ఫిజికల్గా అంటే శారీరకంగా కరువు వచ్చింది, ఆకలేసేస్తుంది జనాలకి. వన్ షాట్ టూ బర్డ్స్ అనమాట. ఈ యొక్క అద్భుతంతో ఎలీషా గారు ఆ దేశానికి ఒక పాఠం చెప్పాలనుకున్నాడు. కొండలోకి ఏమొచ్చింది ఇప్పుడు? విషం వచ్చింది. ఎవడు కలిపేశాడో? కలిపినోడు ఎవడు? కలిపినోడు ఎవడమ్మా? శిష్యుడే. కలిపినోడు శిష్యుడే, బయటోడా? ప్రతిదానికి సాతాను సాతాను. ఆడి గ్యాప్ మంది, ఆడి పని ఏం లేదు బాబు, వాడు మూలన కూర్చున్నాడు, ఎక్కడో కూర్చున్నాడు బాబు. వీళ్ళు గట్టిగా ఆరాధన చేస్తున్నారు, పాటలు పాడుతున్నారు, పరిశుద్ధాత్మతో నింపబడ్డారు, ఎందుకు వచ్చింది వీళ్ళు గొడవకు రాకూడదని ఆడు పక్క వెళ్ళిపోతే మనోళ్ళు ప్రతి పని కూడా సాతాను గడు చేసాడండి, సాతాను గడు తిరిగేస్తున్నాడండి. నువ్వు తిరగట్లేదు పాపం, నువ్వు పెద్ద గొండు సాతాను. చూసినట్లయితే సాతాను కాదు ఇక్కడ, శిష్యుడే పట్టుకొచ్చాడు, కలిపేశాడు. సంఘంలో కూడా ఎవడో చేదుకోర అట్టుకొచ్చాడు ఇందులోకి. ఏమండో సంఘంలోకి ఏదో కలిపేశాడు, ఇందులో ఎవడు కలిపేశాడో మిశ్రమం అయిపోయింది, కలగాపులగం అయిపోయింది. పోనీ కలగాపులగం అయిపోయి కలిసిపోయింది, కూరలో కలిసిపోయింది ఆ విషం వచ్చి. ఏమా సంఘంలోనికి తప్పుడు సిద్ధాంతాలు కలిసిపోయాయి. సంఘంలోనికి దేవునికి విరుద్ధమైనటువంటి డాక్టర్లు కలిసిపోయాయి. సంఘములోనికి ఎవరికి ఇష్టం వచ్చినటువంటి కల్పనా కథలు కలిపేశారు. సంఘములోనికి చేదు కలిసిపోయింది. పరిశుద్ధాత్మకు బదులుగా, ఆత్మీయతకు బదులుగా, మహిమకు బదులుగా సంఘములో రకరకాల దేవునికి మహిమ పోయి మనుషుల యొక్క సంతోషము, మనుషుల్ని ప్లీజింగ్ చేయటం, మనుషుల్ని పొగడడం, మనుషుల్ని సంతోషపెట్టడం కలిసిపోయింది. ఇప్పుడు ఏదన్నా కూట పెట్టాలంటే భోజనం పెట్టాలి కదండి. ఇంకా మనోళ్ళు ఎక్కడ వరకు వెళ్ళిపోయారంటే ప్రతి నెల మొదటి ఆదివారం రోజున భోజనాలు పెట్టేయాలి, అంతవరకు వచ్చేసారు మనోళ్ళు.
లేకెడితే తప్పులేదండి, లేవు చాలా మంది తింటలేదంటే పర్లేదు. మనోళ్ళు ఇంకా ఇది అలాగా అయిపోయారు అనమాట. సంఘంలోనికి రకరకాల భోజనం కోసం, మార్కు సువార్త 6వ అధ్యాయంలో మీరు నన్ను భోజనం కోసం వెంబడిస్తున్నారు, యోహాను సువార్త 6వ అధ్యాయంలో మీరు నన్ను భోజనం కోసం వెంబడిస్తున్నారు అన్నాడు యేసు ప్రభువారు. క్షయమైన ఆహారం కొరకు కష్టపడకుడు కానీ అక్షయమైన ఆహారం కొరకు కష్టపడమన్నాడు. అమ్మా, ఇప్పుడు ఏం కలిసిపోయిందంటే సంఘంలో వాక్యం లేనివి, సంఘంలో వాక్యాధారం లేనివి, సమాజంలో దేవునికి ఇష్టం లేనివి కలిసిపోయినాయి. చేదు, బిట్టర్నెస్ కలుషితమైపోయింది సంఘం. ఇప్పుడు కుండలో విషం ఉన్నది. కుండలో ఏముందండి? ఇప్పుడు కుండలో కూరలో కలిసిపోయింది. ఇప్పుడు ప్రియులారా, ఆడు భలే కేకలు పెట్టాడు. ఇంకొక ఆయన ఎవడు, అయ్యా యేసయ్యా దైవజనుడా దైవజనుడా, కుండలో డెత్. ఇంగ్లీష్ బైబిల్ అయితే డెత్ ఇన్ పార్ట్ అని ఉంది. మా కుండలో మరణం ఉంది అన్నాడు. అలా ట్రాన్స్లేషన్ చేశారు వాళ్ళు కదా. కుండలో విషం ఉన్నది, పాయిజను. చర్చిలో కూడా పాయిజన్ ఉందేమో. సమాజంలో ఏముందండి? ఈ ప్రపంచం అనే కుండలో ఏముందండి? పాయిజన్ ఉంది. ఎక్కడ చూసినా కలుషితం అయిపోయింది. అక్రమాలు, అన్యాయాలు, అవిధేయతలు, చేదు, సమాధానం లేదు, సంతోషం లేదు. ఇంకొక మాట చెప్పాలి. మీరేమని ఆడాలంటే కుటుంబంలో విషం ఉంది. ఎక్కడున్న విషయం? కుటుంబంలో కూడా కలిసిపోయింది. ఎలా కలిసిందో, చెడ్డ వేరు చేదు వేరు, ఎలాగొచ్చేసిందో ఆ విషం కలిసిపోయింది. ఎలా కలిసిపోయిందో కలిసిపోయింది. ఎవరు కడిపోలో కలిపేశాడు. ఎలా కలిసిపోయిందో నీ ఇంట్లో నీ కుటుంబంలో కలిసిపోయిందేమో, విషం వచ్చేసిందేమో. ఇప్పుడు కుటుంబం ఎలాగైపోయిందంటే విషపూరితమైన కుటుంబం, విషపూరితమైనటువంటి జీవితం, విషపూరితమైనటువంటి సంఘం. ఇంకొక మాటలో చెప్పాలంటే వ్యక్తిగతంగా ఈ కుండ, కుండ అనగా మట్టి కుండ. మనది ఏ కుండమ్మా? ఒట్టి కుండ. ఈ కుండను ఏమంటారు? మట్టి ఘటం ఇది. ఈ ఘటాన్ని ఓటి కుండ. నీ శరీరమే ఒక కుండ. కుండ పగిలిపోయినట్లుగా మన జీవితం పగిలిపోతుంది. ఈ కుండలో అమ్మా, ఈ కుండలో కూడా ఏం వచ్చేసింది? ఈ కుండలోనికి లోకాశలు వచ్చేసాయి, చేదు వచ్చేసింది, విషం వచ్చేసింది. ఈ హృదయంలో ఏముందంటే దేవునికి ఇష్టం లేనన్ని కూడా కుండలోకి వచ్చేసాయి. ఈ సమాజంలోకి వచ్చింది, సంఘంలోకి వచ్చింది, కుటుంబంలోకి వచ్చింది, వ్యక్తిలోకి వచ్చింది. విషమైపోయింది. ఇప్పుడు మనిషి బతుకులన్నీ విషమైపోయినాయి. ఎవరు చూసినా మంచి లేదో.
ఆడొక పెద్ద చేదుగాళ్ళ తయారయ్యాడు. ఆ మనిషి ఒక చేదు మనిషి. ఆ మనిషి ఇందులో కలిసిపోయి రంగం చెడగొట్టే మనిషి. పాయిజన్ వేసేస్తారు. ఒక ఆయన అన్నాడు, ఆయన చాలా మంచోడండి అన్నాను నేను. అబ్బో స్లో పాయిజన్ అండి అన్నాడు. ఆయన గురించి ఏమన్నా తెలుసా? స్లో పాయిజన్ అన్నాడు. అంటే మెల్లిగా ఎక్కిస్తాడంటే పాయిజన్. మీరు అలా అనుకుంటున్నారా? స్లోగా చెడగొట్టేస్తాడండి అన్నాడు. అంతే. కొంతమంది ఏమి ఎరగనట్టు ఉంటారు. ఏమ్మా ఏమి ఎరగనట్టుండి, ఏ పాపం లేనట్టుండి, ఎంతో పరిశుద్ధంగా ఉన్నట్టుండి ఉన్నారు. కానీ కుండలో ఏముందండి? విషం ఉంది. కుండలో జాగ్రత్త. నీ కుండలో చేదు కలిసిందేమో, నీ హృదయంలో చేదుందేమో, నీ హృదయంలో పాపముందేమో, సిన్, పాపమనే విషం ఏం చేరిందో నాకు తెలియదు నీ కుండలో. ఇప్పుడు ఈ కుండని బాగు చేయాలంటే ఒక్క మాటేనండి. ఇప్పుడు ఏ పాస్టర్ గారు ఏమన్నా ఏ కూర తీసి పడేయండి, జస్ట్ సింపుల్ అంతే కదా. వండేసిన కూర తీసి పడేసి మళ్ళా వెళ్ళి కొత్త ఆకులు తెచ్చి మళ్ళీ వంట చేయండి. ఏమ రైట్? జనరల్గానా అలాగంటారా అనరా? ఇప్పుడు సాంబార్ వండారండి, సాంబార్లో బల్లెడిపోయింది అంతే కదా విషం అంటే. మనకే ఏ కూటలకు సాంబార్ వండారు, బల్లెడిపోయింది, అందులో ఆ బల్లి తీసేయండి వేసుకు తినేద్దాం అంటారా? సాంబార్లో కూరలో బల్లో బొద్దింకో ఏదో పడిపోతే మీరు ఏమంటారు అంటున్నాను. పర్లేదులేండి వడ్డించేయండి అంటారా? మొత్తం తిన్నవాడికి అందరూ వాంతులు అయిపోయి రోజులు అయిపోయి హాస్పిటల్ ఫుడ్ పాయిజన్ అంటారు. అందుకే ఫుడ్ పాయిజన్ 150 మంది అయిపోయారు అక్కడ, కలిసిపోరు అక్కడ. ఫుడ్ పాయిజన్ అయిపోయి హాస్పిటల్లో పడిపోయి కడుపు నొప్పి వాంతులు ఈ రోజునానికి హాస్టల్ పిల్లలు ఎందుకు దొల్లుతున్నారు అక్కడ? ఏంటి పాయిజన్ అనుకుంటే రిలాంటివి చూసుకోరు వీళ్ళు. ఈ బల్లి అలాడుతూ ఉంటుంది అందులో. చీ హోటల్లో ఎన్ని అయ్యమ్మా, హాయిగా వండుకోవటం మానేసి మనోళ్ళు వండుకోవటం మానేసి చక్కగా నూనె రాసేసి దానికి కలర్ రాసి ఇచ్చేస్తాడే అని తినేస్తున్నారు. దాని నిండా అయ్యే బొద్దింకలు తిరిగా తీగలు తిరిగి అలా తుడిసెలు తీసి కట్టించేస్తాడు అంతే. మీకు హాయిగా తినే వండుకు తినొచ్చుగా, వండుకు తినండి, కాస్త అంతా ఫ్రెష్గా తినండి. దేవునికి మహిమ కలుగును గాక. చెప్పండి, ఆత్మీయ పాఠాలు భౌతిక పాఠాలు రెండు చెప్తున్నాను బాబు. నేను మానేశాను దేవుడి దయ వల్ల, దేవునికి స్తోత్రం కలుగునుగా. కనుక వండుకు తినండి కాస్త అంత, గింజన్నం తినండి చాలు, టిఫిన్ లేకపోతే. దేవునికి మహిమ కలుగును గాక. వినండి వినండి, టైం అయిపోతుంది నాకు. కనుక మీరు ఇక్కడ చూసినట్లయితే కుండలో ఏముందండి? సాంబార్ పడిలో అందులో పడిపోయినండి ఏమంటారండి? సాంబార్ తీసేసి కూర తీసేసి ఇంకో కూర వండమంటారు అంతే కదా. మరి నేను ఏమన్నా నా కూర తీసి పాడేయండి అంటాం, ఇంకో కూర వండమంటాం.
మీరు మేనేజ్ చేస్తారులేండి, ఈగలై తీసేసి మెల్లిగా మీరు వడ్డించేది నాకు తెలుసు కదా, అందుకు మీరా ఎక్కే తీసేసావా అన్నట్టు చూస్తున్నారు. నా ఇంకా బోల్డ్ ఈగలు తీసావు నీకు అన్నట్టు చెప్తున్నారు. చూస్తా చూస్తా తినలేము. తీసి పారేమంటే ఈయన అలాగనలే, తీసి పారవేయడానికి వీలు లేదు. పాడైపోయింది, కలిసిపోయింది సమాజంలో, ఏదో జరిగిపోయింది. సంఘములోనికి ఎలాగొచ్చిందో, ఎలా కలిసిపోయిందో, నీ ఒంట్లోనికి ఆ చేదు, ఆ చెడ్డ విత్తనం, ఆ చెడ్డ చూపు, ఆ చెడ్డ తలంపు ఎలాగొచ్చిందో వచ్చి పడింది. ఆ మనిషి ఎలా తగులుకుందో నీకు తగులుకుంది, ఆ మనిషి ఎలా తగిలాడో తగులుకుంది నీకు, ఆ యొక్క ఆట ఎలా తగిలిందో నీకు తగిలేసింది, ఆ గేములు ఎలా పడ్డావో పడ్డావు, ఆ పేకటాటం ఎలాగ అలవాటు అయిపోయిందో అలవాటు అయిపోయింది, అది తాగడం ఎలాగ అలవాటు అయిపోయింది అలవాటు అయిపోయింది నీకు, పడిపోయావు. ఇప్పుడు తీసి పారేద్దామా? దేవుడు తీసి పారేయటానికి వీల్లేదు, కలిసిపోయింది. ఇప్పుడు కూరలో మొత్తం మిక్స్ అయిపోయింది. మరి ఏం చేయాలి ఇప్పుడు? అసలైన పాఠం, పిండి తీసుకురండి. ఏం తీసుకురండి? ఆ పిండితో ఏం తయారు చేస్తారండి? పిండితో ఏం తయారు చేస్తారమ్మా? రొట్టె. గోధుమ పిండి వాడేవారు వాళ్ళు. తర్వాత కదా గోధుమ పిండి వాడతారు. ఆ గోధుమ పిండితో బ్రెడ్. ఆ బ్రెడ్ ఎప్పుడైతే ఆ కుండలో వేశారో, ఆ పిండి ఎప్పుడైతే కుండలో వేశారో, ఆ కుండలో ఉన్న విషమంతా పోయింది. ఆ పిండి ఎవరు? ఆ పిండి ఎవరంటే యోహాను సువార్త 6వ అధ్యాయంలో I am the living bread. ఏమన్నాడైనా? యోహాను సువార్త 6వ అధ్యాయము 35వ వచనం. అందుకు యేసు వారితో ఇట్లనెను, జీవాహారము నేనే, నా యొద్దకు వచ్చేవాడు ఏమాత్రమును. I am the living bread. 51వ వచనం, 51వ వచనం. పరలోకము నుండి ఈ ఆహారం భుజించితే, దిగి వచ్చిన జీవాహారమును ఎవడైనా ఈ ఆహారం భుజించితే వాడు ఎల్లప్పుడూ జీవించును. మరియు ఇచ్చిన ఆహారము లోకమునకు జీవం కొరకు నా శరీరమే అని మీతో నిశ్చయముగా. అమ్మా, ఈ రక్తము తిని, 53, మీరు మనుష్య కుమారుని శరీరం తిన రక్తం త్రాగితేనే గాని మీలో మీరు దేవుని శరీరానికి గుర్తుగా ఉంది పిండి, ఈ రొట్టెను తిని అన్నాడు కదా. ఆయన ఈ రొట్టెను విరిచి, ఇది మీ కొరకైనా నా శరీరం, ఇది తినువాడే నిత్య జీవము గలవాడు. ప్రియులారా, ఎప్పుడైతే పిండి ఆ సంఘములోకి వచ్చిందో, అనగా పిండి రిఫ్లెక్షన్ టు జీసస్ క్రైస్ట్. ఆ పిండి దేనికి సాదృశ్యంగా ఉందంటే యేసు ప్రభు వారికి సాదృశ్యంగా ఉంది. యేసు ప్రభు వారు ఎప్పుడైతే పిండి అనగా ఎక్కడ చూసినా మెత్తని పిండి, కరుకులేని పిండి. ఆ పిండితో దేవునికి బలర్పించడం అంటే విరిగి నలిగిన ఆ పిండిగా నలగగొట్టబడిన పిండి అంటే యేసు ప్రభు వారు నీ కొరకు నా కొరకు సిలువలో ఆయన నలగగొట్టబడ్డాడు. వినండి వినండి, విషం పోవాలంటే ఏమేశారు చెప్పండి? నీ హృదయంలో నీ తలంపుల్లో ఎలాగొచ్చిందో చెడ్డ తలంపు, చెడ్డ అలవాటు, చెడ్డ పనికి మాలిన బుద్ధి. మంచోడివే నువ్వు, అరే బాబు నువ్వు మంచోడివే, అమ్మా నువ్వు మంచిదానివే, ఎలాగొచ్చిందో పాడు బుద్ధి అని ఇలా తగలేసింది. చేదైపోయావు, విషం అయిపోయావు, పాయిజన్ అయిపోయావు. ఇప్పుడు ఆ పాయిజన్ సంఘంలోంచి తీసలేము, నీలోంచి తీయలేం కనుక పాయిజన్ కాస్త మంచిగా మారాలంటే పిండి ఎలా? పిండి ఎవరమ్మా? యేసు ప్రభు. యేసు క్రీస్తుని నీ హృదయంలోనికి చేర్చుకోవాలి మొదట. We are living bread మనము మన హృదయంలోనికి వెయ్యాలి. మన హృదయంలోనికి ఎప్పుడైతే యేసును చేర్చుకుంటామో విషము కాస్త ఏమైపోద్దండి? చేదు కాస్త ఏమైపోద్ది? పాయిజన్ కాస్త ఏమైపోద్ది? డెత్ కాస్త మరణం కాస్త జీవంగా మారిపోద్ది. చెప్పరా, దేవునికి స్తోత్రం చెప్పండి. నన్ను వెంబడించేవాడు మరణములో నుండి అంతే. యోహాను సువార్త 8వ అధ్యాయము, యోహాను సువార్త 8వ అధ్యాయము మీరు అక్కడ చూస్తారండి. 12వ వచనములో చీకట్లో నడవక జీవపు వెలుగులోనికి దాటి ఉన్నాడు. ఇదిగో ఆయన యోహాను సువార్త 5వ అధ్యాయంలో కూడా రాద్దాం. యోహాను సువార్త 5వ అధ్యాయము 24వ వచనం, నా మాట విని నన్ను పంపిన వాని విశ్వాసం ఉంచేవాడు నిత్య జీవం గలవాడు, తీర్పులోనికి రాక మరణములో నుండి జీవములోనికి. జీవాన్ని ఇచ్చేవాడు ఆయన మరణాన్ని తొలగించి పాయిజన్ తీసివేసి, చేదు తీసివేసి, సిన్ తీసివేసి, పాపమును తీసివేసి, పాపము వల్ల వచ్చు జీతము మరణాన్ని తీసివేసి ఆయన జీవాన్ని ఇస్తాడు. దేవునికి స్తోత్రం. కనుక కొండలోనికి ఇప్పుడు ఏం పడాలండి? ఇదే కొండమ్మా, ఇదే కొండ మట్టి కొండ, ఇదే కొండ, ఇది విషపు కుండ. ఈ కుండలో మట్టి కుండలో విషం కలిసిపోయింది, ఓటి కుండ. ఈ కుండలో ఈ విషము తీసివేయబడాలంటే యేసు ప్రభు అనేటువంటి పిండి నీలోకి రావాలి. అప్పుడు వచ్చిన తర్వాత దానిని తినాలి. మొదట యేసును చేర్చుకోవాలి, అప్పుడు తినాలి, అప్పుడు జబ్బు లేకుండా ఉంటుంది. అర్థమైంది కదా? అంతేగాని యేసు ప్రభువుతో జీవించకుండా నా యందు మీరును మీ యందు నేనును నిలిచి ఉండిన యెడల మనిద్దరము ఏక శరీరమై ఉండులాగున నేను ద్రాక్షవల్లిని, తీగలు మీరు, మనిద్దరము ఏకమైపోవాలి, ఒకటే శరీరం అయిపోవాలి. అలాగైపోయి అమ్మ ముందు ఎవరిని చేర్చుకోవాలి మీలోకి? విషం పోవాలంటే ఎవరిని? బాబు పాయిజన్ పోవాలంటే ఎవరు ఉండాలి మీలో? మంచి తలంపులు రావాలంటే ఎవరు ఉండాలి మీలో? జీవాహారం అంటే ఏంటి? ఆది యందు వాక్యం ఉండెను, వాక్యం నీలో ఉండాలి, దేవుడు నీలో ఉండాలి, యేసు నీలో ఉండాలి. యేసుతో నువ్వు ఎప్పుడైతే జీవిస్తావో నీలో ఉన్న ఆ చేదు, నీలో ఉన్న ఆ విషపు బతుకు, ఆ విషపు బ్రతుకంతా పోయి నిలువెల్లా ఘోరపు విషమేనయ్యా, మనిషిగా పుట్టిన సర్పానయ్యా, పాపం కడిగావులే విషం విరిచావులే, పాపం కడిగావులే, నన్ను మనిషిగా ఇలా నీవు, నన్ను మనిషిగా ఇలా నీవు ప్రభువా కాచితివే ఇంతకాలం, కాచితివి ఇంతకాలం, కాచితివే ఇంతకాలం. చావైనా బ్రతుకైనా, చావైనా బ్రతుకైనా నీ సాక్షిగా ఇలా జీవింతునయ్యా, నీ సాక్షిగా ఇలా ప్రభువా కాచితివే ఇంతకాలం, కాచితివి ఇంత. హల్లెలూయా. 140వ కీర్తన 3వ వచనం. మనిషిలో ఏముందండి? 140వ కీర్తన 3వ వచనం. 140వ కీర్తన 3వ వచనం. పాము నాలుక వలె వారు తమ నాలుకలో వాడి చేయుదురు, సర్ప విషం ఉన్నది. అమ్మా ఏముంది మీ కింద? విషం ఎక్కడుంది? నాలుక మీద ఉంది విషం, నాలుక కింద ఉందంట. అంటే ఒక మాట అంటించేసామంటే కొంపలు అంటుకుపోతాయి. అంత విషపు మనిషి నువ్వు. ఆడెవడో విషపు మనిషి అని వస్తున్నారు కదా. మనిషి బతుకల్లా విషమే, ఎప్పుడు చూసినా విషమే, ఇతరులను చూసి ఓర్వలేదు. ఆ విషం పోవాలంటే, ఆ చెడు బతుకు పోవాలంటే, ఆ సర్ప విషం పోవాలంటే యేసు ప్రభు నీలోకి రావాలి. పాము చేత కాటు వేయబడ్డాం గనుక, పాము చేత కరవబడ్డాం గనుక, పాము చేత మోసపడ్డాం గనుక, సర్పము చేత మోసపోయాం గనుక ఇప్పుడు ఆ విషం పోవాలంటే యేసు రక్తము ఆ సర్పపు నోట్లో పడాల్సిందే. దేవునికి స్తోత్రం. ఓ సర్ప సంతానమా, అవునా? మత్తయి సువార్త 3వ అధ్యాయం చదవద్దు. ఓ సర్ప సంతానము, సర్ప సంతానమైన మనకి ఆ సర్ప విషం పోవాలంటే, సర్పపు బుద్ధులు పోవాలంటే, ఆ పనికి మాలినటువంటి ఆ పాపపు స్వభావం మనలోంచి వెళ్ళిపోవాలంటే యేసు ప్రభు మన హృదయంలోనికి యేసు ప్రభు అనే పిండి రావాలి. అంటే యేసు ప్రభుతో కలిసి జీవించాలి. మొదట యేసు ప్రభు వారు పిండి ఆ కూరలో వేయబడాలి, కుండలో వేయబడాలి, నీ హృదయంలోకి రావాలి, నీలోకి వచ్చైనా శుద్ధి చేయాలి, నిన్ను కడగాలి, ఆ వాక్యం చేత నువ్వు కడగబడాలి. ఆ తర్వాత ఆ పిండి, ఆ కూర అమ్మ పిండిలో వేసిన పిండి వేసిన తర్వాత ఏం చేశారు? పిండి వేసిన తర్వాత ఏం చేశారు? 41వ వచనం, రెండవ రాజుల గ్రంథం 4వ అధ్యాయం 41 ముగిస్తున్నాను. ఆ పిండిలో, ఆ కూరలో పిండి వేసిన తర్వాత ఏం చేశారు? 41వ వచనంలో భోజనం చేశారు, ఆ వడ్డించేశారు. కొండలో మరి ఏ జబ్బు కనబడదు. ఎవరైతే యేసు ప్రభుని చేర్చుకుంటారో అప్పుడు యేసును కలిగి జీవించిన తర్వాత యేసు ప్రభుకి రొట్టెను, ఈ శరీరమును తినాలి. ఇది నా శరీరము, దీనిని నా శరీరముగా, ఇది నా నిబంధన రక్తము, ఇది ఈ రక్తమును ఈ రొట్టెను తిని త్రాగండి. యేసుతో కలిసి జీవించి ఆయన చేర్చుకుని మనలో విషమంతా కక్కేసి, విషమంతా కక్కేయాలి. ఇప్పుడు పాయిజన్ ఎక్కిన తర్వాత దాని కింద ఏ మందు తాగాడనే దాని కింద రాసి ఉంటుంది. అక్కడ యాంటీ ఏమంటారు దాన్ని, ఏదో ఉంటుంది. ఈ విరుగుడు కింద రాస్తాడు. యాంటీబయాటిక్ కదా ఓయ్, ఏంటికి వచ్చేది మాట్లాడే, కింద యాంటీబయాటిక్ వేరు, కింద రాస్తాడు. దీనికి విరుగుడు, మందుకు విరుగుడు. ఈ మందు మీరు డెమక్రన్ ఉందనుకోండి, ఆ మందు ఏమన్నా తాగితే కింద ఏముంటుందో తెలుసా? విరుగుడు ఇది వాడాలి. అందుకనే ఏ బాటిల్ ఏ బాటిల్ అని అడుగుతారు డాక్టర్లు. ఆ బాటిల్ కింద మందు తాగినోడికి విరుగుడు ఏదో వేరే మందు ఉంటుంది. ప్రతి పాయిజన్, ప్రతి మందుకి, ఎరువు మందులకి కింద విరుగుడు కూడా ఇది వాడితే ఇది పనిచేయదు అని ఉంటుంది అనమాట. అందుకనే అది ఏ బాటిల్ పెట్టమంటే అది రాసుకుని దానికి సంబంధించిన మందు వేస్తారు డాక్టర్స్. ఓకే, కనుక మీరు చూసినట్లయితే మనం పాపమనే విషం తాగేసాం కాబట్టి, పాపమనే విషం పడిపోయింది కాబట్టి మనకి ఏ మందు ఆడాలి? పాప రోగానికి మందు. ఏ మందు అది? యేసు రక్తము, యేసు శరీరము ప్రతి పాపము నుండి, సమస్త దుర్నీతి నుండి మనలను పవిత్రులుగా చేస్తుంది. ఆ యేసు రక్తంతో నువ్వు కడగబడి ఆయన రక్త మాంసంలో పాలు పంపులు పొందుదాం. తల వంచండి, ప్రార్థన చేసుకుందాం. అందరూ మోకరిద్దాం. విషపూరితమైన జీవితం అయిపోయింది. కుండలో విషముంది యేసయ్యా, దైవజనుడా, ఈ కుండలో, అయ్యో నా కుండ, నీ కుండే.
అయ్యా, ఆ కుండలో ఏం పడిపోయిందో, ఏ చెడ్డ పడిపోయిందో, ఎప్పుడు పడిపోయిందో, కూరలో కలిసిపోయినట్టు కలిసిపోయింది. అలాగే ఇలాగొచ్చి ఇలా కూరలో పడిపోయిందమ్మా. అమ్మ అవునవును కదా, చూసుకోలేదండి, చూసుకోలేదండి, కూరలో పడిపోయిందండి. నీ బతుకులో పడిపోయింది ఏదో పాపం. నా పాపం, నా బ్రతుకనే కుండ, నా జీవితం అనే కుండ, నా కుటుంబం అనే కుండ, నా సంఘం అనే కుండ, నా దేశం అనే కుండ పడిపోయింది నాయన. విషం కలిసిపోయింది, చేదు కలిసిపోయింది, చెడు కలిసిపోయింది, పాయిజన్ వచ్చేసింది. ఇప్పుడు పాడైపోతుంది బ్రతుకు. పాయిజన్ మెల్లిమెల్లిగా తినుకుంటూ వచ్చేస్తుంది. రోజులు గంటలు గడిచే కొద్దీ పాయిజన్ ఎక్కేస్తుంది. ముదిరిపోతే మరణమే. ఇప్పుడు అది తీయలేము గనుక, కలిసిపోయిందని తీయలేము గనుక తీయొద్దు. కానీ గోధుమలతో పాటు గురుగులు కూడా ఎదగనివ్వండి. యేసు ప్రభు అనే ప్రభు ఆ సంఘంలోనికి, ఆ హృదయంలోనికి వస్తే ఆ చేదు కూడా పరిశుద్ధంగా మారిపోతాడు, ఆ చెడ్డోడు కూడా మంచోడిగా మారిపోతాడు. నీ బ్రతుకు మొదట మార్చుకో. ప్రభువా, విషపూరితమైన నా జీవితాన్ని కడుగు నాయన. చిన్న ప్రార్థన చేసుకున్నాడు, చిన్న ప్రార్థన. ఆ పిండి, ఆ రొట్టెని తినడానికి సిద్ధపడుతున్నావు. పిండి అనే యేసు రొట్టెను, యేసు రక్తం, యేసు శరీరం. మహాపరిశుద్ధుడు అయిన మా తండ్రి, నీ పరిశుద్ధమైన నామమునకు వేలాది వందనాలు. ఉదయకాల సమయంలో ప్రభువా, కరువు రావడానికి కారణం ఏంటి? ఆత్మీయ కరువు. ఉదయకాలం మాతో మాట్లాడావు నాయన. ఎలా కలిసిపోయింది, ఎవరు కలిపేశారో కలిపేశారయ్యా. ఎలా కలుషితం అయిపోయిందో కలుషితం అయిపోయింది. చెడ్డ వేరు, చెడ్డ అలవాట్లు, చెడ్డ పద్ధతులు, చెడ్డ డాక్ట్రిన్స్ వచ్చేసాయి. అలాగే మా బ్రతుకుల్లో రాకుండా ఆలోచనలు, రాకుండా పనులు, రాకుండా ఆ చెడ్డ చెడ్డ అలవాట్లన్నీ వచ్చేసాయి. ఒకప్పుడు మేము మంచిగా ఉండేవాళ్ళం, పాడైపోయాం, క్షమించండి ప్రభా. ఇప్పుడు ఆ విషం పోవాలండి, పాయిజన్, పాయిజన్, బ్రతుకంతా పాయిజన్ అయిపోయింది ప్రభువా. యేసు ప్రభువాని వస్తేనే కానీ ఆ విషము పరిశుద్ధంగా మారలేదు. ఆ విషము నాయన తీపిగా, మంచిగా, జబ్బు లేనిదిగా, రుచి గలదరిగా మారాలంటే నువ్వు రావాలి. ఆ కుండలో పిండి పడింది, మా హృదయాల్లో నువ్వు రావాలి. జీవాహారమైన, నిజమైన ఆహారమైన నీ యొక్క మరి నాయన నిన్ను కలిగిన వారంగా మేము జీవించడానికి సహాయం. నేనే జీవాహారం అన్నావు, నేను నా ఆహారం తినవాడు ఇప్పుడు ఆకలి కొనడు అన్నా. నువ్వు మాలోకి రండి, నీలో మేము జీవించినట్లుగా సహాయం చేయండి. ఆ తర్వాత ఈ రక్త మాంసాలు తీసుకోవడం సిద్ధపరచమని, విత్తబడిన వాక్యం ఫలింపచేయమని యేసు నామములో అడుగుచున్నాము తండ్రి.